హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రా రాష్ట్రంలోని నిరుద్యోగులందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కల్పించేందుకు కౌశలం సర్వే ప్రారంభించింది. మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయుటకు ఆసక్తిగా ఉన్నట్లయితే మీరే మీ చేతులతో కౌశలం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చును. అది ఎలా అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే పార్ట్ టైం జాబ్ చేయాలి అనుకుంటున్నారో, అదేవిధంగా మహిళలు ఇంటి దగ్గర ఉండే జాబ్ చేయాలి అనుకుంటున్నారో, స్టూడెంట్స్ కూడా చదువుకుంటూ కూడా ఇంటి దగ్గర నుంచి జాబ్ చేయుటకు ఇది మంచి అవకాశం అండి. ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా చేసిన సర్వేను ఇప్పుడు స్వయంగా మీరే రిజిస్ట్రేషన్ చేసుకొనుటకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. నిరుద్యోగులు స్వయంగా ఆన్లైన్లో ఉచితంగా పూర్తి చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఎవరు కౌశలం సర్వే చేసుకోవాలి? ఇప్పటికే సచివాలయం స్టాఫ్ ద్వారా కౌశలం సర్వే పూర్తి చేసుకున్న వారు మళ్ళీ చేయనవసరం లేదు. ఇప్పటికే ఆల్రెడీ ఎవరైతే సచివాలయం స్టాఫ్ ద్వారా కౌశలం సర్వే అనేది పూర్తి చేసుకున్నారో వారు మళ్ళీ చేసుకోని అవసరం లేదండి. ఇప్పటి వరకు సర్వే చేయని వారు మాత్రమే సెల్ఫ్గా ఆన్లైన్లో ఉచితంగా apply చేసుకోవచ్చు. apply చేయుటకు అవసరమయ్యే documents: Aadhaar card number, Aadhaar linked mobile number for O T P, O T P పర్పస్కి ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్ కావాలి, మొబైల్ నెంబర్ కావాలి, ఈమెయిల్ ఐడి అనేది అవసరమవుతుంది, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనేది అవసరమవుతాయి, ఇయర్ ఆఫ్ పాసింగ్ అవసరమవుతుంది, కాలేజీ ఆర్ యూనివర్సిటీ డీటెయిల్స్ అడుగుతుంది, లాంగ్వేజెస్ అంటే భాషలు ఏమైనా తెలుసా అని అడుగుతుంది, మీ మార్క్స్ పర్సంటేజెస్ కానీ, మీ మార్క్స్ అనేది పర్సంటేజ్ అయితే పర్సంటేజ్, గ్రేడ్ అయితే గ్రేడ్స్ ఇవ్వాల్సి ఉంటుంది, సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అయితే పదవ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు డాక్యుమెంట్ అప్లోడ్ అవసరం లేదు. ఎవరైతే పదవ తరగతి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటారో వాళ్ళకి డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎవరైతే diploma, graduation, post graduation, professional courses చేసిన వారు తప్పనిసరిగా సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఎలా apply చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా తెలియజేస్తానండి. మీరు first G S W S N B M dot A P dot G O V dot in slash B M slash work from home అని చెప్పి లింక్ ఓపెన్ చేయాలి. ఇది direct link. Direct link open చేసి మీరు ఈజీగా apply చేసుకోవచ్చు. మీరు ఆ లింక్ ఓపెన్ చేయగానే మీకు అథెంటికేషన్ అడుగుతుంది, ఆధార్ అథెంటికేషన్ అడుగుతుంది. అక్కడ ఒక చెక్ బాక్స్ అనేది కనిపిస్తుంది. ఆ చెక్ బాక్స్ మీద క్లిక్ చేయండి. చెక్ బాక్స్ మీద క్లిక్ చేయగానే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి.
ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అనేది క్లిక్ చేసినట్లయితే మీ ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత ఈమెయిల్ ఐడి అనేది అడుగుతుంది. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈమెయిల్కి ఓటీపీ వెళ్తుంది. ఇక్కడ ఒకటండి, ఆల్రెడీ కనుక ఒక నెంబర్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు సేమ్ ఆ మొబైల్ నెంబర్ మీద మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఒక మొబైల్ నెంబర్తో ఒక్కసారి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక ఈమెయిల్ ఐడితో ఒకసారి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది గమనించండి, ఒక ఈమెయిల్ ఐడి ఒక మొబైల్ నెంబర్తో ఒక్కసారి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది అందరూ గమనించగలరు. ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అడుగుతుంది. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనేది ఇవ్వండి. ఇయర్ ఆఫ్ పాసింగ్ అడుగుతుంది. ఇయర్ ఆఫ్ పాసింగ్ అనేది ఇవ్వండి. లాంగ్వేజెస్ ఏం తెలుసు అని అడుగుతుంది. తెలుగు, ఇంగ్లీష్ జనరల్గా అందరు పెడుతూ ఉంటారు. తెలుగు, ఇంగ్లీష్ ఇవ్వండి. చదివిన క్వాలిఫికేషన్ టెన్త్ అయితే టెన్త్, ఇంటర్ అయితే ఇంటర్, గ్రాడ్యుయేషన్ అయితే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెలెక్ట్ చేయండి. Marks, specialization, year of study, college details enter చేయండి. అవసరమైతే అప్లోడ్ అనేది సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమని అడుగుతుంది. అప్లోడ్ చేయండి. ఏం సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలంటే మీ సిఎంఎం కానీ, మార్క్స్ మెమో కానీ, పీసీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ, ఓడి ఒరిజినల్ డాక్యుమెంట్ కానీ, వీటిలో ఏదైనా అప్లోడ్ చేయవచ్చు. చివరగా సబ్మిట్ అప్లికేషన్ క్లిక్ చేయండి. సర్వే పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వం నుండి వచ్చే work from home jobs updates మీ మొబైల్కి లేదా ఈమెయిల్కి వస్తాయి. అలాగే సచివాలయం స్టాఫ్ ద్వారా కూడా మీకు సమాచారం అనేది అందుతుంది. కాబట్టి మీరు ఎంటర్ చేసేటప్పుడు correct mobile number, correct email I D అనేది తప్పనిసరిగా ఇవ్వండి. ఓకేనా అండి, అర్థమైందిగా అప్లై చేసే ప్రాసెస్? మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను వినండి. లింక్ ఓపెన్ చేసి లింక్ ఓపెన్ చేయగానే మీకు ఆధార్ అథెంటికేట్ చెక్ బాక్స్ కనిపిస్తుంది. చెక్ బాక్స్ మీద టిక్ చేయగానే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వెళ్తుంది. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ ఎంటర్ చేయాలి. తర్వాత మొబైల్ నెంబర్ అడుగుతుంది. Mobile number mobile number enter చేసిన తర్వాత ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ ఐడి ఓటీపీ అనేది ఈ మెయిల్కి వెళ్తుంది. మెయిల్లో ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. మెయిల్కి వచ్చిన ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. గుర్తుంచుకోండి, ఒక్క మొబైల్ నెంబరు ఒక ఈమెయిల్ ఐడి ఒకసారి మాత్రమే అప్లై చేయడానికి ఉపయోగపడతాయి. మీకు తెలిసిన లాంగ్వేజెస్ ఎంచుకోండి అని అడుగుతుంది. లాంగ్వేజెస్ అనేది ఎంచుకోండి. చదివిన క్వాలిఫికేషన్స్ అడుగుతుంది. Marks, specialization, year of study, college details enter చేయమని అడుగుతుంది. ఎంటర్ చేయండి. డాక్యుమెంట్ అప్లోడ్ చేయమని అడుగుతుంది. అప్లోడ్ చేసిన తర్వాత సబ్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవచ్చును. ఇది అండి ప్రాసెస్. మీరు correct mobile number, correct email I D అనేది తప్పనిసరిగా ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు తప్పనిసరిగా కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఆన్లైన్లో పూర్తి చేయండి.
మరి లాస్ట్ డేట్ ఎప్పుడు? ఆంధ్రప్రదేశ్ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ చేయుటకు లాస్ట్ డేట్ సెప్టెంబర్ పదిహేను.
ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు తప్పనిసరిగా ఎవరికైతే ఆసక్తిగా ఉందో వారందరూ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని ఆన్లైన్లో ఉచితంగా మీరే పూర్తి చేసుకోవచ్చును. ఇది భవిష్యత్తులో ప్రభుత్వం అందించే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పొందడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Please subscribe.